Hallelujah. Shalom everyone. ఉదయాన్నే దేవుని పాద సన్నిధిలో మోకరిల్లుదాం. ఆయనకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ జిహ్వా బలులను అర్పిస్తూ మన యొక్క ప్రార్థన ధూపమును ప్రభు సన్నిధికి ఎక్కిపోనట్లుగా మోకరిల్లుదాం, ప్రార్థిస్తాం. స్తుతి స్తుతి స్తోత్రము స్తోత్రము స్తోత్రము. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడా, నిత్య నివాసి అయిన వాడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. ఈ యొక్క అద్భుతమైన ఉదయాన్ని బట్టి మీరు నాకు ఇచ్చినందుకు మరి ఒక దినమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను. మీరు నన్ను కాపాడి ఆరోగ్యంగా ఉంచినందుకు మరియు ప్రభువా ఈరోజు సంతోషంగా నీ యొక్క ఆశీర్వాదాలతో నన్ను నడిపిస్తున్నారని విశ్వసిస్తూ మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. స్తోత్రాలయ, స్తోత్రములయ, స్తోత్రం స్తోత్రము అయ్యా. నిన్నటి బాధలన్నింటినీ, నిన్నటి తప్పులన్నింటినీ మన్నించండి. వాటన్నింటినీ కూడా విడిచిపెట్టి ఈరోజు నీ యొక్క కృపతో మరింత ధైర్యముతో, మరింత ప్రేమ శాంతితో ఈరోజంతట్లో తోడుగా నడిపించండి ప్రభువా. అయా, నా ఆలోచనలు, నా యొక్క మాటలు, నా యొక్క హృదయంలో తలంపులన్నింటినీ ప్రభువా నాకు మార్గనిర్దేశం చేయనట్లుగా మార్చండి ప్రభువా. నా ప్రతి నిర్ణయము నీ యొక్క వెలుగులో, మీ యొక్క నిర్ణయంలో నడుచులాగున నాకు సహాయం చేయండి. శక్తిని, ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇవ్వండి. ప్రతి పనిని నీ గొప్పతనాన్ని ప్రకటించడానికి వాడుకో తండ్రి. అయ్యా, నీ కృపలో ఈరోజు జీవించాలనుకుంటున్నానయ్యా. ప్రతి ఒక్క ఇబ్బందిని, కష్టమును ఎదుర్కోవాలని ఆశిస్తున్నాను. నా కుటుంబానికి, నా స్నేహితులకు, నా యొక్క బంధుమిత్రాదులందరికీ నీ కృపలో సహాయం చేయండి. వారిని నడిపించండి, బలపరచండి తండ్రి. ఎవరెవరైతే ప్రయాణాల్లో ఉన్నారో వారి ప్రయాణాలను క్షేమమును దయచేయండి తండ్రి. అయా, తల్లిదండ్రులను దీవించండి, ఆశీర్వదించండి, ఆయురారోగ్యాలు దయచేయండి. వృద్ధులు, చిన్న బిడ్డలు ఉన్నారు ప్రభువా, వారిని బలపరచండి, ఆయురారోగ్యాలు దయచేయండి. అనారోగ్యంగా ఉన్న వారిని ముట్టండి తండ్రి, స్వస్థపరచండి. అప్పుల సమస్యలతో ఉన్న వారిని లేవనెత్తండి ప్రభువా. నీ కృపలో బలపరిచి వారి అప్పులన్నింటినీ కొట్టివేయండి. యవ్వనస్తులు ఉన్నారు, దీవించండి, ఆశీర్వదించండి. ఈ లోకంలో పడిపోకుండా, తమ యవ్వన బలాన్ని ఈ లోకానికి దారపోయకుండా ప్రభువా నీ కృపలో మంచి జీవితం జీవించడానికి సహాయం చేయండి. పవిత్రత కలిగి నీ యందు నిందారహితముగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మంచి జాబ్స్ను, బిజినెస్ ఆపర్చునిటీస్ను వారికి దయచేయండి. నీ కృపలో బలపరచండి.
కోర్టు సమస్యలతో ఉన్నవారు, ఆ పని మీద బయటకు వెలుచున్న వారిని దీవించండి, వారికి విజయమును దయచేయండి. వారి పక్షముగా వ్యాజ్యమడి న్యాయ న్యాయమును జరిగించండి తండ్రి. మీ కృపలో ప్రతి ఒక్కరిని బలపరుస్తూ ఉదయం నుంచి సాయం సమయం వరకు నీ రెక్కల నీడలో కాచి కాపాడమని, మరలా సాయంత్రం నీ సన్నిధిని మోకరిల్లు వరకు నీ కృపలో బలపరిచి సహాయం చేసి నడిపించి ఈ దినమంతటిని ఆశీర్వాదకరంగా మార్చమని సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ నా ప్రభును నా రక్షకుడైన యేసునామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good day.